అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ పదకొండు నెలలు కావస్తున్నప్పటికీ నామినేటెడ్ పోస్టుల ప్రక్రియ పూర్తి కాకపోవడానికి కారణం ఏంటి? దీనికి కారకులు ఎవరు? అధిష్టానమా, అలసత్వమా, లేదా జనసేన బీజేపీలో ఏమైనా కారణమా అని మనం వివరాల్లోకి వెళ్తే జనసేన పార్టీ బీజేపీలే ఈ అలసత్వానికి, ఈ లేటుకి కారణమని మనకు తెలియవచ్చింది. ఏమిటని ఆశ్చర్యపోతున్నారు కదూ? అవునండి, దాదాపుగా నాలుగు నెలల క్రితం ఎనభై రెండు కార్పొరేషన్లకు చైర్మన్గా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అదే టైంలో దాదాపుగా ఎనిమిది కార్పొరేషన్లకి డైరెక్టర్లని కూడా నియామకం చేసింది. కానీ తదనంతరం డైరెక్టర్ పోస్టులకు కానీ కార్పొరేషన్ చైర్మన్లు కానీ అనౌన్స్ చేయలేదు. రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ ఇరవై రెండు కార్పొరేషన్లకి మళ్ళీ చైర్మన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పుడు అప్పటికి పెండింగ్లో ఉన్న ఎనభై రెండు కార్పొరేషన్లో డెబ్బై నాలుగు కార్పొరేషన్లు, ఇప్పుడు ఇరవై రెండు రీసెంట్గా ప్రకటించి ఇరవై రెండు కార్పొరేషన్లు కలిపి టోటల్గా తొంభై ఆరు కార్పొరేషన్లకి ఇప్పుడు డైరెక్టర్లని నియామకం జరగాలి. కానీ జరగట్లేదు. ఎందుకు అని ఆశ్చర్యపోతున్నారు కదా. ఒక్కొక్క కార్పొరేషన్కి పదిహేను మంది డైరెక్టర్ల నియామకం చేస్తున్నారండి. ఈ పదిహేను మందిలో తెలుగుదేశం పార్టీ నుండి పన్నెండు మందికి, జనసేన నుంచి ఇద్దరికి, బీజేపీ నుంచి ఒకరికి, అలా పదిహేను మంది ప్రతి కార్పొరేషన్కి నియామకం చేస్తున్నారండి. ఇంతవరకు తెలుగుదేశం పార్టీ వరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పేర్లు అయితే డైరెక్టర్ పోస్టులకి అందాయండి. కానీ జనసేన బీజేపీ నుంచి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పేర్లు అందకపోవడమే దీనికి కారణం అని చెప్పి మనకి విశ్వసనీయ వర్గాల ద్వారా తెలియవచ్చిందండి. మరి ఈ జనసేన బీజేపీలు లిస్టు ఇచ్చిన వెంటనే తక్షణమే పార్టీ అధిష్టానం వీలైనంత త్వరగా ఈ నామినేటెడ్ పోస్టుల ప్రక్రియ పూర్తి చేయాలని భావిస్తుందండి. వీలైనంత వరకు మహానాడు లోపల ప్రకటించాలని చంద్రబాబు నాయుడు గారు అలాగే కూటమి ప్రభుత్వం విశ్వ ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఈ ప్రక్రియ బీజేపీ జనసేన నుంచి లిస్టు సకాలంలో రాకపోవడం వల్ల ఇది మరింత లేట్ అవడానికి కారణం అవుతుందని అందరూ భావిస్తున్నారండి. ఏదేమైనప్పటికీ జూన్ లోపల మొత్తం ప్రక్రియ పూర్తి చేసి కార్యకర్తలను సంతృప్తి పరచాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.